ఏడు దాకా?
ఇగో అక్కడి నుంచి పనీలు కనబడతాను నేనే. పనీలు ఇక్కడ యాప్ చెట్టు దాకా.
గాప్ షర్టా?
ఎక్కడ కనీలు చూడు మూలకొకటి.
నడతలేదా?
కనీలున్న
ఈ నారు మనదేనా గది పోసింది?
అమ్మింది గిదేరా.
ఇదా అరే మంచిగా ఉన్నది కదన్నా.
ఏదిరా గిదా?
ఇదే కాదే మనం అమ్మింది.
అంటే సాఫ్ చేసిర్రు.
ఈ రెండు మళ్ళీ అవి రెండు మళ్ళీ.
ఊరాక మాకు తొవ్వ దొరుకుతలేదని ఆనం కట్టేపోదాం అనుకుంటున్నాం. ఇక
ఇంకా మోసం అయిపోయింది.
ఏ గిప్పుడు పెంచుకుంటే ఎంత బాగుంటుంది అన్న.
ఇవాళ
5 లక్షలు ఇప్పుడు.
అంటే అప్పుడు ఇది దీనికంత జంగలు ఉంటాయి కావచ్చు. ఏ పని పాడగాను మీకు గోస అవుతుంది, వాళ్ళని కూడా గోస పెట్టినట్టు అవుతుంది అన్న. నీకు అంతా అన్న వాటి ఇవన్నీ ఏంటి మన్ను సంచులు అన్న.
చిన్న
ఇప్పుడు ఏమున్నాయి దాని కింద మరి?
ఇప్పుడు ఈ నాటు పడ్డ చూసినారు. ఇప్పుడు యాప్ చెట్టు కాడ నుంచి, ఆ కనీల కాడ నుంచి ఆ యాప్ చెట్టు కాడ బోరు ఉందా? ఈ బోరు, ఆ బోరు యువతల నుంచి ఒక బీడు నాటు నాటు మనదే కాదు, దున్నిన పొలం కాదు.
గిది
నాటు లాత నాటు ఇంకా ముదురు
లాతది మొత్తం మనది.
లాత లాత అది మంచిగా ఉంది కదన్న మరి.
నాటు కూడా ఇది. అది ఫస్ట్ వేసినాం ఆ చెట్టు పక్క ఫస్ట్.
షర్ట్ పక్కది
ఇగో ఇప్పుడు నాకు ఏంటంటే ఇదే వేయాలి.
అరే అంతా గప్పుడు పడ్డది.
ఇప్పుడు ఇది అంతా దున్ని ఇదే వేయాలి.
ఇదంతా ఇది ఒక్కొక్క మడి ఎకరం ఉన్నట్టుంది కదన్న.
ఎకరన్నర చిల్లర
ఎన్నడైతే రా ఇవన్నీ
ఎప్పుడైతే ఈ వడ్లన్నీ ఎప్పుడు చేస్తామన్నా ఈ వరాలు రామరామ ఎంత పని ఉంది ఈడ అసలు.
ఏం చేద్దాం?
జీవితంలో కష్టం అంటే ఇప్పుడు తగిలిందిరా నీకు.
ఇటు మళ్ళీ ఇదంతా.
ఏహే గిది కాదు మనం జిజ్జు ఏంటంటే
వంగిచేసాడు నువ్వు ఏనాడు వంగవుగా అందా పనులతోటే కదా.
మరి అంతా ఎట్లా ఎంత నడవాలి?
నారు ఎదిగింది ఆల్రెడీ.
ఇప్పుడు నారడి ఇంకా 10 రోజులైనా తయారవుతట్లేదు.
నారుస్తుంది ఏంది?
అంటే ఉన్నదన్నా వీకేయాలి కొంత కొంత. ఇప్పుడు ఇది వీకేయాల్సింది.
అవునన్నా ఒక్క మడ అయితే ఒక్క మడ వేసుకుంటూ రావాలి ఇక.
ఇది ఒక్క మరి రెండు రోజులు మళ్ళీ కలవదు కానీ ఒకనాడు వదిలి
ఇప్పుడు దీనికి ఎన్ని బోర్లు? ఆడోటి పోతుంది, ఆడోటి పోతుంది, ఈడోటి పోతుంది.
ఈడోటి వస్తుంది.
ఎన్ని
ఇంకా 3-4 ఉన్నాయి.
ఇవన్నిటికి ఒకటేనా కట్క?
ఒకటి ఎందుకు దేన్నా
దేని దానికి దేని దగ్గర దానికి. నీకు ఫుల్ రిస్క్ తోటి ఇక ఇటే పని మొత్తం అన్న.
నా బాయికాడికి పోగానే 10 రోజులు ఎట్లున్నది నా పట్టుమక్కల పొలం
అన్న
ఈ ఎడ పోయినాయి ఫస్ట్ ఈడ చూసిపోదామని ఇటు వచ్చినాం.
అటు పోలే.
ఇగో మేము ఇక్కడికి వచ్చినాం అన్న బాయి కాడికి.
ఇప్పుడు ఇది ఎక్కడికే?
ఇక్కడ చూద్దామని వచ్చాము. ఇటే వస్తున్నాం గుడిసె కాడికి, వాళ్ళని విడిచిపెట్టక.
కన్నా బావి కాడ
ఆడికి రాకే మస్తు రోజు.
ఇగో ఇట్లా వస్తాను నట్టుకోండి, ఇట్లా గుడిసె కాడికి అత్త వాడికి రాని. అదే బాగుంది.
వరుణ్ తేజ్ పొలాలలో ఇంతవరకు ఎప్పుడు నడవలేదు కాబట్టి. అటు బండి తొలుగుతా. ముళ్ళు ఉంటాయి పెట్టాడా? ఈడ పెట్టు, ఈడ పెట్టు, ఎటు పో మళ్ళీ బొంగ.
బాగుందా?
చల్లగా ఉంది, మంచిగా ఉందా?
అయ్యో వాడి కాళ్ళు. అమ్మమ్మ ఫోన్ చేయమ్మ.
కాళ్ళు వస్తున్నాయి బేట, ఎత్తుకోనా?
నేను మంకీ లెక్కనే వస్తున్నాడు కదా డాడీ.
ఏ నడవాలి, ఈ వాతావరణంలో నడిస్తే చాలా మంచిది. ఆహా ఎత్తుకోడు, నేను పోయేటప్పుడు ఎత్తుకోవడానికి ఇప్పుడు ఎక్కాలి. నటు నటు నటు.
సరే. చెట్టు ఉంది కదా సిద్ధు, వీళ్ళు ఉన్నాయి కదా చెట్టు.
ఇప్పుడే మొగ్గలు పోతుంది.
మొగ్గలేంది, రెండు మూడు కాయలు కూడా ఉన్నాయి.
ఏవి
చిన్న చిన్నవి మరి
పిందెలు కదా,
అవి ఇంత ఇంత అయితే ఇక మంచిగా
పెద్ద గంతే. బోడకాకరకాయల కోసం ఈ బోడకాకరకాయలు ఎట్టి పెట్టి వాళ్ళ తీసుకుపోయి వండిపించుకొని తినాలి అని చెప్పి ఈ సాహసానికి ఉపక్షేపించారు.
ఎంత బాగుంది ఈడ. ఈ నడవడం అయితే కష్టంగానే ఉంది, బాగానే ఉంది కానీ అట్లా అప్పుడప్పుడు కనుక బండి. అరే అక్షగా నువ్వు ఎప్పుడు వచ్చినావు సుబ్బిగా? ఈ మన పొలంలో ఆయన ఇది ఉన్నదట నట్టుకు లోపల గుండుకాడ ఉన్నదట చెట్టు ఒకటి.
హాయ్ అప్రా.
బొడా
ఆడు konda dora raju అని చెప్పి వీడియోలు చేస్తాడు కదా, మొత్తం అక్కడ వాతావరణం గిట్నే ఉంటుందమ్మా.
కొండనే
సాహసయాత్రకు ఉపేక్షిస్తున్న యువకులు ఎక్కడరా బాబు?
నీకు తెలుసా మమ్మల్ని ఉత్తా గుట్ట చుట్టూ దింపుతాను రావాలి గాడికే.
తెలుసా తెలియదురా నీకు? అవురా తెలుసు కదా, డైరెక్ట్ చెట్టు కాడికే తీసుకుపోయేది.
తెలుసు. ఏమోరా నాయన, నీ వెనక నలుగురు ఐదుగురు మొత్తానవరా.
మేమందరం నీ మీద భరోసాతోటి నీ వెనక వస్తున్నాము, జర చూపించు కొండదొర రాజా. ఉన్నాయా లేవనే? ఉన్నాయన్నారా డాడీ?
నేను డాడీ తెలియాలి.
నీ ముంగట పోతుంది మరి, ముంగట ఏమన్నా ఉంటే. నీ చెప్పులేవారా నీకు సుతా? చిన్న రాజా, పిల్ల రాజా నీకున్నాయా? వరుణ్ తేజకు లేవు కదా. ఇది
అరే అక్కడ స్నానం చేద్దాం నాన్న.
ఎక్కడుందిరా? అటుందా? అటుందారా?
ఉన్నదట గుండు పొంటి నట్టులున్నదట నట్ల.
నీకు తెలియదారా? ఓరి వారి, నీకు తెలుసా అని చెప్పి నీ ఎబ్బడి తిరగబడితే మేము అందరం. మర్చిపోయినావా? గట్ట ఎట్లా మర్చిపోతావురా? మొత్తం గుట్ట అంతా దింపితే వారి కొండదొర రాజా.
దున్నపోతు లెక్క మంచిగా
వానికి ఫోన్ చేసి అడుగుదామంటే వానికి చెవులు ఎత్తలు.
గుండు కాడ డాడీ, గుండు కాడ చెట్లు నేను గుండు పొలంలో ఒక గుండు ఉంటుంది, ఆ గుండు కాడ ఉన్నది. గార్డెన్ బాడగ కాయ కూడా దొరకట్లేదు.
అవు కదా,
వాడు ఒక వీటే కానీ పో చూడు పోరు కాడు ఉన్నాడు.
ఉందా రా దానిలో? ఓరి వారి,
పొలంలో గుండు ఉన్నది అన్నారు, గుండు పోంటి అన్నాడు మరి అన్న.
ఏ కాయలు ఉన్నాయిరా, తెంపకూరి. నేను ఇక్కడికి ఎక్కినా ఈడేమన్నా ఉన్నాయని వాళ్ళు అక్కడ చూస్తుర్రు, నేను ఇక్కడ పోయి చూద్దాం. అమ్మ దీనిలో పాములు పురుగు ఉంటే పరిశానం. ఈడనైతే ఏం కనిపిస్తలేవు. ఎంత ఇది చేసినా దొరుకుతలేవు ఫ్రెండ్స్. ఇదంతా తిరిగినాం ఇప్పటిదాకా. ఈడో చెట్టు ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి వచ్చిన, ఈ పెద్ద ఆకుల చెట్టు, దానికైతే ఒక్కట్లు. ఈ పొరాలు గుట్ల పొంటి గుండ్ల పొంటి తిప్పిస్తారు. గుట్ట ఎక్కిన గుండ్ల పొంటి గుట్టల పొంటి రోడ్ అవతల పక్కనేనారా? ఏ పోలే, దీనిలో ఏమైనా బుడగ చెట్లు ఉన్నాయని చెప్పి లోపలికి ఎక్కితే ఆ చెట్లు లేవు, పాసులు.
వాడు
ఏడా
దాంట్లో ఉంటాయి అవి దొరికితే
ఉన్నాయా ఏమన్నా? అంటే దీనిలో మొగ ఆడిస్తుంటాయా?
మొగాటికి ఇట్లా పొగ బుగ్గలు వస్తాయి, వాటికేమో
అరే రే రే, ఈ మొగ చెట్లు అంట ఫ్రెండ్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఇంతకుముందు తెంపకపోయారు గిక్కడ గిక్కడ ఉన్నాయని చెప్పి అడ్రస్ చేసి పంపితే వీడికి కష్టం కానీ ఒక్కడికి అనిపిస్తలేవు కాయలు అయితే.
పక్కన ఉంటాయి.
ఉంటాయి కంపల్సరీ. ఏడా ఏడరా
అలానే ఒక పిందె కనబడ్డదంటే ఉంటాయి. అప్ప ఈ కొస పిందె ఉంది చూడు,
ఎక్కడ? ఆహా, ఇది అదే, ఇవి అవే కదా చెట్టు, దాంట్లో పోయి ఎంకలాడడం.
అదే
మొగ దీనికి ఉన్నాయి,
ఆడ ఒకటి ఉన్నాయి, ఒక చిన్న పిందె ఏంటి
ఇక్కడ ఉన్నాయి.
ఉంటాయి కానీ మాటలు వస్తే కొంచెం 1 మినిట్
మాకాడ కసిన వాళ్ళు వస్తే తెంపుకపోతారు.
ఇంకపోతే మళ్ళీ మాటలు ఉంటాయి. దీని పాద పెట్టుకుంటా తెలుసా? నేను ముట్టుకున్నావా?
ఈ మొగ ఇవి, ఇది పట్టుకోరా, నేను దాంట్లో పోతా. దాంట్లో ఉన్నాయా లేవు?
చెప్పులు అలా కూడా అంత కంపు ఉంది అట్లా. అలా కంప గుచ్చుకోకపోతే ఇంట్లో దిగిపోవాలి,
ఇది పోతే దొరుకుతాయా?
పొలంలో దిగాలి.
ఉన్నాయా అసలు?
మెల్ల మెల్ల కంపకు పోయి ఆ గుంపులో ఒకసారి ఇటు అంటే ఒకవేళ ఉంటుంటాయి అలా. మెల్ల ఇటు అటు ఇటు అటు ఇటు బొర్రీగా ఆకుల కింద ఆ గుంపులో చూడు ఉన్నాయా?
ఒక్క కాయలేదు ఇక్కడ.
అంతే అంట. కడుక్కుందాం.
మొగ కూడా తినేపోదామంటే ఇలా తినడే అయితే.
ఇవన్నీ 10 కాల అన్నీ ఇవన్నీ పులుసుకే ఒక్కలు కూడా తినాం మనం.
ఇది ఒక్కటే పెద్ద దొరికింది కల్లా.
ఇవి దొరికినాయి ఫ్రెండ్స్ బోడ కాకరకాయ కోసం అని చెప్పి ఇవాళ ఆల్రెడీ
వీడు నట్టంతా నింపిండు, వీడైతే గుట్టలంతా నింపిండు, కొండలన్నీ గుట్టలంతా నింపిండు. సిద్ధుగా ఆ నుంచి నాకు తెలుసు తెలుసు అని పట్టుకొచ్చిన వాడికి ఒక్క చెట్టు తెలియదు. ఇంటికాంచి చెప్పిండు వాడు, అత్తమ్మ నాకు తెలుసురా నాకు తెలుసు అని.
మార్నింగ్ టైంలో హైదరాబాద్ పోయేది ఆల్రెడీ బోడ కాకరకాయల గురించి అని చెప్పి ఆగినాం.
నడు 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 లేట్ అవుతుంది.
ఇక బోడ కాకరకాయలు 5 గవే దొరికినాయి. Okay friends.